అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక పదునులేని కత్తి గుళ్ళు లేని పిస్తోలు. 8వ భాగం. రేవతి, తెలియకుండా మాట్లాడకు. సంపూర్ణకి ఎన్నేళ్లుంటాయనుకుంటున్నావు? అడిగాడు. నాకేం తెలుసు, బహుశా నాకంటే చిన్నదేమో. 55 ఏళ్లుంటాయి అన్నాడు విశ్వం. అబద్ధాలు, నన్ను మోసం చేయటానికే అలా చెబుతున్నారు. నిజమే చెబుతున్నాను అన్నాడు విశ్వం. అయితే దాపరికం దేనికి? ఆమె ఎక్కడున్నది? మీకు ఆవిడికి సంబంధం ఏమిటి? అడిగింది రేవతి. ఆమె ఎక్కడున్నదో నాకు తెలియదు అన్నాడు విశ్వం. మరి ఆమెకి మీకు ఉన్న సంబంధం ఏమిటి? ఆమె నా తల్లి అన్నాడు విశ్వం. రంగారావు గారు, రంగారావు గారు అని పిలుపు వినబడగానే గిరిజ గుమ్మం దగ్గరికి వెళ్ళి ఎవరు అని అడిగింది. రంగారావు గారు ఉన్నారా అడిగాడు అతను. ఉన్నారు, మీరెవరు అడిగింది గిరిజ. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు గారు పంపించారు. రంగారావు గారిని ఆయన కుమార్తె గిరిజని హెడ్ క్వార్టర్స్కి పిలుచుకుని రమ్మన్నారు అన్నాడతను. ఎందుకు? నాకు తెలియదు. ఉండండి, నాన్నగారితో చెప్పి వస్తాను అని లోపలికి వెళ్ళింది గిరిజ. 5 నిమిషాలలో రంగారావు హాల్లోనికి వచ్చి, మమ్మల్ని పోలీస్ హెడ్ క్వార్టర్స్కి ఎందుకు రమ్మన్నారు అడిగాడు కోపంగా. నాకు తెలియదు అన్నాడు ఆ వచ్చిన మనిషి. మమ్మల్ని ఏదైనా అడగవలసి ఉంటే మా ఇంటికి వచ్చి అడగాలి కానీ పోలీస్ హెడ్ క్వార్టర్స్కి రమ్మంటాం ఏమిటి గర్జించాడు రంగారావు. ఏవో కొన్ని ప్రశ్నలు అడగవలసి ఉందట. ఎవరో సాక్షిని మీకు చూపించాలట. మీరు రానంటే మెటీరియల్ విట్నెస్గా మిమ్మల్ని కస్టడీలోనికి తీసుకోవలసి వస్తుందని చెప్పమన్నారు అన్నాడు. రంగారావు ఆ వచ్చిన మనిషిని తీక్షణంగా చూసి, మరీ అన్యాయం అయిపోయింది. పోలీస్ జులుం రాను రాను ఎక్కువైపోతోంది. అమ్మాయి ఎందుకు, నేను వస్తే చాలదు అన్నాడు. గిరిజగారిని కూడా తీసుకుని రమ్మన్నారు అన్నాడతను. రంగారావు వణుకుతూ, సరే పదమ్మాయి వెళ్ళివద్దాం అని గేటు వద్ద ఆగి ఉన్న కారు దగ్గరికి వెళ్ళి, ఇది పోలీసు వారి కారు కాదే అన్నాడు.
కాదు, పోలీస్ కారులో తీసుకువెళితే మీ చుట్టుపక్కల వాళ్ళు ఏమైనా అనుకుంటారని మీకోసం ఇన్స్పెక్టర్ తన కారును పంపించారు. పోలీస్ వ్యాన్ తీసుకురమ్మంటే అదే తీసుకువస్తాను అన్నాడతను నవ్వుతూ. అవసరం లేదు, ఏ కారైతేనేం అంటూ కారు వెనక సీట్లో కూర్చున్నాడు రంగారావు. గిరిజ కూడా కారెక్కి తండ్రి పక్కన కూర్చున్నది. అబ్బాయికి కబురు చేయమంటారా? అడిగింది గిరిజ తల్లి తలుపు దగ్గర నిలబడి. అవసరమైతే నేనే అక్కడి నుంచి టెలిఫోన్ చేస్తాను అన్నాడు రంగారావు. నల్ల పోర్డు కారు అది. కారు 30 మైళ్ళ వేగంతో ఎగ్మూరు వైపు వెళుతోంది. నిర్మానుషంగా ఉన్న మంగంబాకంలో కాలేజీ రోడ్ ప్రాంతంలో చాలా వేగంగా వెళుతున్న కారు 2-3 సార్లు గుటకలు వేసినట్లు చప్పుడు చేసి చటుక్కున ఆగిపోయింది. ఏమైంది? అడిగాడు రంగారావు. బ్యాటరీ కనెక్షను వదిలైందనుకుంటాను అని అతను కారు దిగాడు. కారు వెనక్కి వెళ్ళి డిక్కీలోంచి ఒక సీసా తీసుకుని ముందుకు వచ్చాడు. ఆ సీటు కింద పాత బట్ట ఒకటి ఉంది, తీసుకోనివ్వండి అంటూ వెనక వైపు తలుపు తెరిచాడు. అప్పటికే అతను 2 రుమాళ్లను ఆ సీసాలోని క్లోరోఫామ్తో తడిపి ఉంచాడు. రంగారావు, గిరిజ ఏమీ అనుమానించలేదు. కొంచెం ఇటు ముందుకు జరగండి అన్నాడతను. రంగారావు, గిరిజ ముందుకు జరిగారు. అతను చటుక్కున తన చేతిలోని 2 జేబురుమాళ్లను చెరకు చేతిలోనికి పట్టుకుని వాళ్ళ ముక్కులకు అదిమిపట్టాడు. రంగారావు 2 చేతులతో అతని చెయ్యిని తోసేయటానికి ప్రయత్నించాడు. గిరిజ గిలగిలలాడింది. కానీ అట్టే వ్యవధి లేకుండానే 2 క్షణాలలో వాళ్ళకి స్పృహ పోయింది. ఇద్దరూ సీటులో వెనక్కి జారగిలబడిపోయారు. అతను ఒకసారి వీధిలో రెండు వైపులా చూశాడు. రోడ్డు మీద ఎవరూ లేరు. అతను తృప్తిగా నవ్వుకుని కారు స్టార్ట్ చేశాడు. ఇలా ఇసుకలో కూర్చోండి అంది శారద డిటెక్టివ్ యుగంధర్ తన దగ్గరికి రాగానే. యుగంధర్ ఇసుకలో చతికిలబడి, మీరు సహాయం చేయటానికి అంగీకరించినందుకు చాలా thanks అన్నాడు. ధర్మారావు తిరిగి వచ్చాడా? అడిగింది శారద. లేదు. సంపూర్ణ గురించి మీకు తెలిసిన విషయాలు చెప్పండి అడిగాడు యుగంధర్. మా ఇంట్లోంచి వెళ్ళిపోయిన 5-6 ఏళ్ల తర్వాత ఎప్పుడూ సంపూర్ణ తిరిగి మా ఇంటికి ఒకసారి వచ్చింది. అప్పుడు ఇద్దరు పిల్లల్ని తీసుకుని వచ్చిందని అమ్మ మీతో చెప్పిందిగా. పెళ్లి చేసుకున్నానని మాకు చెప్పింది. ఇద్దరూ తన పిల్లలేనని చెప్పింది అంది శారద. భర్త పేరు, ఏ ఊళ్ళో ఉంటున్నది, అతను ఏ ఉద్యోగం చేస్తున్నది చెప్పిందా అడిగాడు యుగంధర్. శారద తల ఊపి భర్త పేరు రంగారావు అని, కడపలో శానిటరీ ఇన్స్పెక్టర్గా ఉన్నాడని చెప్పింది. యుగంధర్ ఆశ్చర్యపోలేదు. రంగారావుకి సంపూర్ణకి ఇటువంటి సంబంధమేదో ఉండాలని ముందే అనుమానించాడు. తర్వాత మళ్ళీ ఆమెను ఎప్పుడైనా మీరు చూశారా? అడిగాడు యుగంధర్. 2 ఏళ్ల క్రితం మా ఇంటికి మళ్ళీ వచ్చింది. అమ్మ ఊళ్ళో లేదప్పుడు అన్నది శారద. 2 ఏళ్ల క్రితం వచ్చిందా? ఎక్కడ ఉంటున్నానని చెప్పింది? అడిగాడు యుగంధర్. చాలా బీదగా కనిపించింది. బాగా చిక్కిపోయింది. వయసు మళ్ళటం వల్ల అలా అయిందేమో. మా ఇంట్లో వంట మనిషిగా పెట్టుకోమని అడిగింది. ఆమె మళ్ళీ పెళ్లి చేసుకున్నది. పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయి ఉంటారు. ఇప్పుడు మరి ఆమెకిదేం కర్మ? అడిగాడు యుగంధర్. నేను అదే ప్రశ్న అడిగాను. తన కర్మ అన్నది, రోజులు బాగాలేవు అన్నది. విపులీకరించి నాకేమీ చెప్పలేదు. మరి మీరేమన్నారు? అడిగాడు యుగంధర్. అప్పటికి 7 ఏళ్ల నుంచి ఒక ఆమె మా ఇంట్లో వంట చేస్తున్నది. ఆమెను తీసేసి సంపూర్ణని ఎందుకు పెట్టుకోవాలి? అవకాశం లేదని చెప్పి ఒక 10 రూపాయలు ఇచ్చి పంపివేశాను అన్నది శారద. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చిందా? అడిగాడు యుగంధర్. లేదు. మీరు శ్రీమంతులు, మీ భర్తకి మంచి సంపాదన ఉంది. ధర్మారావుని 10,000 రూపాయల నెక్లెస్ ఎందుకు అడిగారో ఊహించలేకుండా ఉన్నాను నేను అన్నాడు యుగంధర్. శారద నవ్వి, అతన్ని చూస్తే అడగాలనిపించింది అంతే. బహుశా నెక్లెస్ తీసుకుని వచ్చి ఉంటే అది అతని మొహాన కొట్టి సంపూర్ణ విషయం చెప్పి ఉండేదాన్ని. ఈ వయసులో నాకు నెక్లెస్ దేనికి? నాకు పిల్లలు కూడా లేరు అన్నది శారద కాస్త దిగులుగా. చాలా thanks అని యుగంధర్ శారద దగ్గర సెలవు తీసుకుని బయలుదేరాడు. యుగంధర్ తన కన్సల్టింగ్ రూమ్లో అటూ ఇటూ పచార్లు చేస్తూ తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. ఈ కేసు చాలా విచిత్రంగా ఉంది. దారి తెన్ను లేదు. ఈ కేసుతో సంబంధం ఉన్నవాళ్ళు చాలామందే ఉన్నారు. కానీ వాళ్లలో ఒకరికి ఒకరికి ఉన్న సంబంధం ఏమిటో తెలియటం లేదు. అందరికీ సంపూర్ణతో ఏదో సంబంధం ఉన్నదని మాత్రం ఊహించవచ్చు. కానీ ఏమిటా సంబంధం? ధర్మారావు అదృశ్యమైనాడు. అదృశ్యమైనాడంటే హత్య చేయబడ్డాడా? అతని శవం దొరకలేదు. అతను అదృశ్యమై 2 రోజులు కావస్తోంది. రంగారావు, గిరిజ అదృశ్యమై 24 గంటలు కావస్తోంది. ఆ తండ్రి కూతుళ్ళు కూడా హత్య చేయబడ్డారా? సంపూర్ణకి రంగారావుకి ఉన్న సంబంధం గురించిన వివరాలు పూర్తిగా తెలియాలంటే రాజు కడప నుంచి తిరిగి రావాలి. రంగారావుకి ఇప్పుడు ఇంకొక భార్య ఉంది. 2 ఏళ్ల క్రితం వరకు సంపూర్ణ బ్రతికే ఉన్నట్లు తెలిసింది. అంటే రంగారావుతో సంపూర్ణకి సంబంధం పోయి చాలా కాలం అయి ఉండాలి. గిరిజ, అతని అన్నయ్య ఆ రెండో భార్య పిల్లలై ఉండాలి. అయితే సంపూర్ణ పిల్లలు ఏమయ్యారు? ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారని చెప్పింది శారద.
హత్య చేయబడ్డ వెంకట్రాజు సంపూర్ణ కొడుకా? సంపూర్ణ కొడుకుని, సంపూర్ణతో సంబంధం ఉన్న మిగతా అందరినీ హత్య చేయటానికి ఎవరో పూనుకున్నారంటే సంపూర్ణ ఆ మనిషికి తీరని అపచారం చేసి ఉండాలి. యుగంధర్ ఎంత ఆలోచించినా అంతు చిక్కలేదు. రాజు తిరిగి వస్తే గాని ఈ కేసుకు ఆయువు పట్టు దొరకదు అనుకున్నాడు. అంతవరకు ఎంత ఆలోచించినా చీకట్లో తడుముతున్నట్లు ఉంటుందని యుగంధర్ భావించాడు. అంతలో ఎవరో వచ్చినట్లు గంట మోగింది. యుగంధర్ లోపలికి రమ్మనగానే స్ప్రింగ్ డోర్స్ తోసుకుని ఇద్దరూ లోపలికి వచ్చారు. నా పేరు విశ్వం, ఈమె నా భార్య రేవతి. మీ సహాయం కోరి వచ్చాము అన్నాడతను. కూర్చోండి అన్నాడు యుగంధర్. నన్ను హత్య చేస్తానని బెదిరిస్తూ ఒక ఆకాశరామన్న ఉత్తరం వచ్చింది అంటూ విశ్వం ఓ కాగితం అందించాడు యుగంధర్కి. యుగంధర్ ఆ కాగితం తీసుకుని చదివి సంపూర్ణ అని మెల్లగా గొణిగి, సంపూర్ణ మీకేమవుతుంది అడిగాడు. ఆమె నా తల్లి అన్నాడు విశ్వం. అంతకు ముందే సంపూర్ణ పిల్లల్ని గురించి తను ఆలోచించటం, వెంటనే ఆమె కొడుకు తనని చూడటానికి రావటం ఆశ్చర్యం కలిగించింది యుగంధర్కి. ఇప్పుడు ఆమె ఎక్కడున్నది అడిగాడు యుగంధర్. నాకు తెలియదు అన్నాడు విశ్వం. అలాగా, దయచేసి మీ తల్లిగారిని గురించి మీకు తెలిసిన విషయాలన్నీ చెప్పండి. మీకొక చెల్లెలుండాలి, ఆమె ఎక్కడున్నది అడిగాడు యుగంధర్. చెల్లెలుండేదా? నాకు తెలియదు. మా అమ్మని గురించి నాకట్టే తెలియదు అన్నాడు విశ్వం. తెలిసిన విషయాలే చెప్పండి. నాకు 5 ఏళ్లప్పుడు మా అమ్మ నన్ను ఒకరింట్లో వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఆయన పేరు గిరినాథ శాస్త్రి. వాళ్ళది రాజమండ్రి. అమ్మ వెళ్ళిపోతూ ఉంటే నేను ఏడవటం, మళ్ళీ వచ్చి తీసుకువెళతానని చెప్పటం నాకు లీలగా జ్ఞాపకం. నేను శాస్త్రిగారింట్లోనే పెరిగాను. మున్సిపల్ స్కూల్లో చదువుకున్నాను. శాస్త్రిగారికి పిల్లలు లేరు. అందువల్ల ఆయన స్వతహాగా మంచివారు కావటం వల్ల నన్ను చాలా బాగానే చూసుకునేవారు. ఆయన భార్య కూడా నన్ను దయగా చూసేది. అయితే వాళ్ళిద్దరినీ నేను అయ్యగారిని అమ్మగారిని సంబోధించేవాణ్ణి. నిజానికి నేను ఆ ఇంట్లో పనివాణ్ణి కాదు, కానీ ఆ ఇంటి పెంపుడు కొడుకు హోదా కాదు నాది. అమ్మని మర్చిపోయాను. నాకు అమ్మా నాన్న లేరన్న అభిప్రాయంతోనే పెరిగాను. 1-2 సార్లు శాస్త్రిగారిని అమ్మని గురించి అడిగితే అమ్మ పోయిందని చెప్పారు. స్కాలర్షిప్లు సంపాదించి ఒక బట్టల కొట్టులో లెక్కలు వ్రాసి డబ్బు సంపాదించి చదివాను. బిఏ పాస్ అయ్యాను. ఉద్యోగం కోసం ప్రయత్నించి మద్రాసులో ఒక కంపెనీలో సేల్స్ మ్యాన్గా చేరాను. అదృష్టం కలిసి వచ్చింది. బాగా డబ్బును సంపాదించాను. పెళ్లి చేసుకున్నాను అన్నాడు విశ్వం. శాస్త్రిగారు ఇంకా రాజమండ్రిలోనే ఉన్నారా?
ఆయన పోయి 5 ఏళ్లయింది. మీ అమ్మను మళ్ళీ మీరు ఎన్నడూ చూడలేదన్నమాట. ఆమె పోయిందని శాస్త్రిగారు చెప్పిన విషయం నమ్మారన్నమాట. నిజానికి 2 ఏళ్ల క్రితం వరకు మీ అమ్మ బ్రతికే ఉంది అన్నాడు యుగంధర్. నాకు తెలుసు అన్నాడు విశ్వం. యుగంధర్ ఆశ్చర్యంతో ఎలా తెలుసు అడిగాడు. 3 ఏళ్ల క్రితం నా ఇంటికి వచ్చింది అన్నాడు విశ్వం. వచ్చి? విశ్వం కాసేపు మౌనంగా ఉండి, రేవతి పుట్టింటికి వెళ్ళినప్పుడు ఓ రోజు రాత్రి నేను ఇంటికి వచ్చేటప్పటికీ బయట వసారాలో కూర్చుని ఉన్నది. నేను గుర్తుపట్టలేదు. తను పలానా అని చెప్పింది. అప్పటికే నాకు గుర్తుకు రాలేదు. నా దగ్గర ఉండటానికి వచ్చానని చెప్పింది అన్నాడు విశ్వం. మీరు ఎక్కడ ఉంటున్నది ఎలా తెలిసిందట అడిగాడు యుగంధర్. రాజమండ్రి వెళ్ళి శాస్త్రిగారి ఇంటి ప్రాంతంలో వాకబు చేస్తే ఎవరైనా చెబుతారు. నాకు చాలామంది స్నేహితులున్నారక్కడ. మరి మీరేమన్నారు అడిగాడు యుగంధర్. ఆమె మీద కోపం వల్ల అనుకుంటాను. కారణం నాకే సరిగ్గా తెలియదు. చిన్నప్పుడు ఎవరింట్లోనో నన్ను దింపేసి వెళ్ళిన ఆమెకి ఇప్పుడు నా దగ్గర ఉండాలనే పట్టింపు దేనికి? నా మీద ఆపేక్ష వల్ల కాదు. పెద్దవాణ్ణయ్యి డబ్బు సంపాదిస్తున్నాను. అందుకని కష్టపడి నా గురించి వాకప్ చేసి వచ్చింది. నేను రిక్షా లాగుతూ ఒక పాకలో ఉంటే వచ్చేదా? నన్ను కన్న తల్లి కనుక నా మీద అధికారం ఉందనుకుని వచ్చింది. ఇన్నేళ్ల తర్వాత అమ్మకి నేను జ్ఞాపకం రావటం ఎందుకు? డబ్బు కోసం. అందుకని డబ్బు ఇస్తాను వెళ్ళమని చెప్పాను అన్నాడు విశ్వం. ఆమె ఏమన్నది అడిగాడు యుగంధర్. కళ్ళనీళ్లు పెట్టుకుంది. నా దగ్గరికి రావటం తను చేసిన పొరపాటు అన్నది. డబ్బు కావలసి వస్తే అడుగుతానని చెప్పి వెళ్ళిపోయింది. తరువాత అడిగాడు యుగంధర్. మళ్ళీ కనిపించలేదు అన్నాడు విశ్వం. ఆమె ఎక్కడున్నది, ఏం చేస్తున్నది తెలుసుకోవటానికి మీరు ప్రయత్నించలేదా అడిగాడు యుగంధర్. లేదు. విశ్వం ప్రవర్తన విచిత్రంగానే ఉంది. ఏ మానసికవేత్తో పరిశోధిస్తే అతని ప్రవర్తనకి సరైన కారణాలు కనిపించవచ్చు. ఈ ఆకాశరామన్న ఉత్తరం చులకనగా తీసిపారేయకుండా నా దగ్గరికి రావటం చాలా మంచి పని చేశారు అని యుగంధర్ వెంకట్రాజు హత్య గురించి, ధర్మారావు, రంగారావు, గిరిజ మాయం కావటం గురించి చెప్పి, మీరు జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ ఉత్తరం ఉత్త బెదిరింపు మాత్రం కాదు అన్నాడు. విశ్వం కాసేపు ఆలోచించి, ధర్మారావు గారు నా తండ్రా అడిగాడు. కారనుకుంటాను. మీరు మీ అమ్మని ఈ విషయం అడగలేదా? లేదు. నన్ను 5 ఏళ్లు పెంచిన అమ్మ మీదే నాకు మమకారం లేకపోతే నేనెప్పుడూ చూడని ఆ తండ్రి మీద ఎలా ఉంటుంది?
మీ తోబుట్టువుల గురించి ఆమె మీకేమైనా చెప్పిందా? అడిగాడు యుగంధర్. లేదు, నేను అడగలేదు అన్నాడు విశ్వం. రాత్రులు ఇంటి తలుపులు జాగ్రత్తగా మూయండి. ఈ కేసు తేలేంతవరకు వీలైతే గేటు దగ్గర ఒక గోర్ఖాని కాపలాగా ఉంచుకోండి అన్నాడు యుగంధర్. నా మీద కసికొద్దీ మా అమ్మే ఈ ఉత్తరం రాసిందంటారా? అడిగాడు విశ్వం. యుగంధర్ నవ్వి, ఇప్పటి వరకు జరిగిన సంఘటనలను బట్టి చూస్తే మగవాడు చేస్తున్న అఘాయిత్యాలుగా ఉన్నాయి కానీ ఆడది చేస్తున్నట్లు లేవు అన్నాడు. హలో, ఎలా ఉన్నారు? సౌకర్యంగా ఉందా? అడిగాడు మాణిక్యం గదిలోనికి రాగానే. ధర్మారావు జవాబు చెప్పలేదు. చెప్పటానికి వీలు లేదు. అతని కాళ్ళు చేతులు తీగలతో గట్టిగా కట్టేసున్నాయి. నోరు కూడా నవారుతో బిగించబడింది. కొత్తగా వచ్చిన మీ రూమ్మేట్స్తో మీకింకా పరిచయం కాలేదన్నమాట అన్నాడు మాణిక్యం నవ్వుతూ. ధర్మారావుకి కొంచెం దూరంలో ఇంకో కుర్చీలో రంగారావు కూర్చుని ఉన్నాడు. అతను ధర్మారావులానే బంధించబడ్డాడు. రంగారావు పక్కన నేల మీద పడున్నది గిరిజ. ఆమె చేతులు కాళ్ళు కట్టివేసున్నాయి. తెరవటానికి వీలు లేకుండా నోరు బిగించబడింది. ఓహో, మీకింకా పరిచయమే కాలేదన్నమాట. పరిచయం చేస్తానుండండి. ఈయన ధర్మారావు, వ్యాపారస్తుడు, పారిశ్రామికుడు, లక్షల కొద్దీ ఆస్తి సంపాదించాడు. ఉదారుడు, దాత అని విజయవాడ ప్రాంతాల్లో ఈయనకి చాలా పేరున్నది. అందరూ వేనోళ్ల పొగుడుతారు. ఈయన కాలేజీలో చదువుతున్నప్పుడు సంపూర్ణ అనే యువతిని చెరిచాడని, ఆమె గర్భవతి అయినా ఆమెకు ఏమీ సహాయం చేయకుండా తన పేరు ప్రతిష్టల కోసం తాపత్రయపడిన నీచుడని ఎవ్వరికీ తెలియదు. బహుశా తెలిసినా ఏదో కుర్రతనపు చేష్ట అని ప్రజలు క్షమించేస్తారు. ఈయనకిప్పుడు డబ్బున్నది కనుక విరివిగా దానాలు చేస్తాడు అని విరగబడి నవ్వాడు మాణిక్యం. ధర్మారావు కనురెప్పలు వాల్చకుండా మాణిక్యాన్ని చూశాడు. మాణిక్యం మానసికంగా ఆరోగ్యంగా లేడని ధర్మారావు గ్రహించాడు. అదొక రకమైన మానసిక చాంచల్యం కలిగి ఉండాలి అనుకున్నాడు. ఈయన పేరు రంగారావు, శానిటరీ ఇన్స్పెక్టర్, రాజాంపేటలో ఉండేవాడు. ఈయన బాగా డబ్బు సంపాదించారు. ఈయన చేసిన తప్పు అంతా ఇంతా ఘోరమైనది కాదు. సంపూర్ణ పిల్లవాణ్ణి కని దిక్కులేక తిండిలేక మాడుతూ ఉంటే ఈ రంగారావు తన ఇంట్లో ఉండమని, తనకి వంట చేసి పెట్టమని ఆమెను పిలిచాడు. అప్పటికింకా రంగారావుకి పెళ్లి కాలేదు. సంపూర్ణని చేపట్టటం, ఆమెను చెరచటం ఈ అనుభవశాలికి అట్టే కష్టం కాలేదు.
సంపూర్ణ తన కొడుకును అనాథ శరణాలయంలో దింపేసి వస్తే ఆమెను పెళ్లి చేసుకుంటానన్నాడు. సంపూర్ణ అతని మాటలు నమ్మింది. కొడుకుని ఒక అనాథలా శరణాలయంలో దింపి తిరిగి రంగారావు వద్దకు వచ్చింది. రంగారావు సంపూర్ణ భార్యాభర్తల మల్లే ఉండేవారు. ఒక కొడుకు ఒక కూతురు పుట్టారు. కూతురు కొంతకాలానికి పోయింది. సంపూర్ణ తన మాట చెల్లించుకుంది. కానీ రంగారావు సంపూర్ణని మోసం చేశాడు. ఆమెను పెళ్లి చేసుకోలేదు అని రంగారావును చూస్తూ కాసేపు మౌనంగా ఉండిపోయాడు మాణిక్యం. ఈ రంగారావుకి ఇంకో ఊరికి బదిలీ అయింది. ఎవరో గొప్పింటి వాళ్ళు తమ పిల్లని కట్నంతో సహా ఇస్తామని వచ్చారు. అప్పటికి రంగారావుకి సంపూర్ణ మీద మోజు తీరిపోయింది. వెతికి వెతికి ఏదో కారణం కల్పించి సంపూర్ణని ఇంట్లో నుంచి తరిమేశాడు. కొడుకుతో వీధులు పాలైంది సంపూర్ణ. రంగారావు పెళ్లి చేసుకుని సుఖంగా ఉన్నాడు అన్నాడు మాణిక్యం. రంగారావు కళ్ళు మూసుకున్నాడు. అటు ధర్మారావుని ఇటు గిరిజని కానీ చూడటం ఇష్టం లేక తల వంచుకున్నాడు. గిరిజ మాణిక్యాన్ని తీక్షణంగా చూసింది. నాకేమిటి సంబంధం అన్న ప్రశ్న ఆమె కళ్లల్లో ద్యోతకమవుతోంది. మీరు మాట్లాడుకునేందుకు, మీరు చేసిన నేరాలను గురించి చర్చించుకునేందుకు అవకాశం ఇవ్వాలి అనుకున్నాను. ఆ అవకాశం మీకు కల్పిస్తాను. ఇప్పుడు మీ నోళ్లకి కట్టిన కట్లు తీసేస్తే అరవటం మొదలు పెడతారు. ఈ ప్రాంతంలో ఇళ్ళు లేకపోయినా దారిన పోయే మనిషి ఎవరైనా వినవచ్చు. అందుకని ఈ గది సౌండ్ ప్రూఫ్ చేస్తాను అన్నాడు మాణిక్యం. ఆ ముగ్గురు మాణిక్యాన్ని చూస్తున్నారు. మాణిక్యం తలుపు తెరుచుకుని బయటికి వెళ్ళి కాసేపట్లో అద్దాలు అట్టలు తీసుకుని వచ్చాడు. కిటికీలకి అద్దాలు బిగించటం ప్రారంభించాడు. మాట్లాడే అవకాశం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు బంధించబడ్డ ఆ ముగ్గురు. వెళ్ళిన దానికి ఫలితం ఏదైనా దక్కిందా అడిగాడు డిటెక్టివ్ యుగంధర్. అతని అసిస్టెంట్ రాజు కడప నుంచి తిరిగి రాగానే. ఎండలు మార్చేస్తున్నాయక్కడ, వడ తగులుతుందేమో అనుకున్నాను అంటూ రాజు కుర్చీలో కూర్చుని, రంగారావు కడపలో శానిటరీ ఇన్స్పెక్టర్గా ఉండేందుకు ముందు రాజాంపేటలో అదే ఉద్యోగం చేసేవాడట. కడప వచ్చిన తర్వాతే రంగారావు పెళ్లి చేసుకున్నాడు. ఆ భార్యకు పుట్టిన వాళ్ళు గిరిధర్, గిరిజ. రాజాంపేటలో కొంతకాలం బ్రహ్మచారిగా ఉండేవాడట. ఆ తర్వాత కొన్నాళ్లకి సంపూర్ణని తీసుకువచ్చాడట. సంపూర్ణకి అతనికి పరిచయం ఎక్కడ అయిందో ఎలా అయిందో తెలియలేదు. పెళ్లి చేసుకున్నానని, భార్యని కాపురానికి తెచ్చుకున్నానని చుట్టుపక్కల వాళ్ళకి చెప్పాడట. సంపూర్ణకి అప్పుడు పిల్లలు లేరు. యుగంధర్ ప్రశ్నార్థకంగా చూశాడు. ధర్మారావు వల్ల కలిగిన సంతానాన్ని మరెక్కడైనా వదిలిపెట్టిందో లేక అసలు రంగారావు వద్ద ప్రస్తావించనే లేదో తెలియదు అన్నాడు రాజు.
ఆ తర్వాత? అడిగాడు యుగంధర్. రాజాంపేటలో ఉండగానే సంపూర్ణ కూతురు పోయిందట. రంగారావు సంపూర్ణతో పాటు కడపకి బయలుదేరాడని రాజాంపేటలో అతని పక్క ఇంట్లో వాళ్ళు చెప్పారు. కానీ కడపలో సంపూర్ణ అతనితో లేదు. అంటే రంగారావు రాజాంపేట వదులుతూ దోవలో సంపూర్ణను కూడా వదిలేశాడని తెలుస్తోంది అన్నాడు రాజు. అప్పటినుంచి మద్రాసుకు వచ్చేంతవరకు రంగారావు కడపలోనే ఉన్నాడన్నమాట. సంపూర్ణ ఏమైందో ఏమీ తెలియలేదా? లేదు అన్నాడు రాజు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.